రాజమహేంద్రవరం ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలలో ప్రపంచ జనాభా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశ్రాంత CWC chairperson advocate B Padmavathi హాజరయ్యారు. మహిళా సాధికారత గురించి చెబుతూనే విద్యార్థినులతో ఇంటరాక్షన్ సెషన్ నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ కల్పనా చావ్లా వంటి ఎందరో నారీమణులు అంతరిక్షానికి ఎగిసి విజయాలను సాధించారని, కిరణ్ బేడి సైతం తన విద్యుక్త ధర్మంలో ఇందిరాగాంధీ వాహనం సైతం నిబంధనలు పాటించనప్పుడు క్రేన్తో ఎత్తి ఒక పక్కన స్టేషన్లో పెట్టి ఫైన్ వేశారని, అందుకనే ఆమెను క్రేన్ బేడి అన్నారని అనేక మహిళా మనులు సాధించిన విజయాలను చెప్పారు. ఈ ప్రపంచంలో మనల్ని ప్రేమించేవారు తల్లిదండ్రులని, వారిని మించిన ప్రేమ మరెవరూ చూపలేరని, తల్లిదండ్రుల కలలు సాకారం చేయాలని, వాళ్ల వద్ద గురువుల వద్ద వినయ విధేయతలతో ఉన్న వాళ్లే జీవితంలో పైకి రాగలరని చెప్పారు. జాతీయ జెండాను రూపొందించిన పింగళి వెంకయ్య, పొట్టి శ్రీరాములు త్యాగనిరతిని వివరించారు. ప్రతి ఒక్కరూ లక్ష్యశుద్ధికి కృషి చేయాలని, ఇంకా వివేకానందుడు చెప్పిన మాటలను, సూక్తులను పాటించాలన్నారు. Aditya director SP Gangireddy, NSS programme ఆఫీసర్లు GVS Nageswararao, BHV Ramadevi, K Maheshwari, NSS youth red cross వాలంటీర్లు పాల్గొన్నారు.